నా పేరు రాజు. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఈ వీడియో అంతా కూడా ఈరోజు లాంచ్ ఈవెంట్ ఉంది కదా, దానికంటే కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అయిన అప్డేట్. నిన్న అగ్ని పరీక్ష ముగిసిపోయిన తర్వాత ఇప్పుడు ఈరోజు హౌస్లోకి వెళ్ళటానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. అస్సలు ప్రాబ్లం అంతా ఇక్కడే. పాపం ఆరుగురు ఉన్నారు, వాళ్ళు ఐదుగురిని తీసుకుంటారా, లేదంటే ఆరుగురిని తీసుకుంటారా, లేదా నలుగురిని తీసుకుంటారా, లేకుంటే ఇద్దరిని తీసుకుంటారా అన్నదే చాలా పెద్ద ట్విస్ట్. ఫస్ట్ రోజే లాంచ్ ఈవెంట్ రోజే ఎలిమినేషన్. సో ఇంతకుముందే మనం అందరూ చూసాము, అగ్ని పరీక్ష అనేది ఒక షో అయితే అది బిగ్ బాస్ కామనర్స్కి ఎవరైతే హౌస్లోకి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే కంటెస్ట్ చేశారు కదా. సో వాళ్ళదే ఇప్పుడు స్టార్టింగ్ రోజే ఇంత ట్విస్ట్తో వెళ్తే బాధ అనిపిస్తుంది. సో ఆరుగురిలో అందరూ కూడా చాలా ఆతృతగా చూస్తున్న విషయమే, ఎవరికైనా సరే హౌస్లోకి వెళ్ళాలని చెప్పేసి చాలా ఆస్తి అయితే వాళ్ళ ఆరుగురు ఉన్నారు. బట్ వాళ్ళలో ఎంతమంది వెళ్తారు అన్నది ఇంతవరకు ఎలాంటి అప్డేట్ లేదు. చూద్దాం, ఈరోజు 7 o'clock ఉంది కదా. ఎప్పుడు కూడా ఈ బిగ్ బాస్ ఎలా ఉంటుందంటే, నాగార్జున గారు ఫస్ట్ ఎంట్రీలోనే మంచి సాంగ్తో వస్తారు, ఊపుతో, అది కామన్. ఇప్పుడు నుంచే కాదు, స్టార్టింగ్ బిగ్ బాస్ నుంచి ఈ బిగ్ బాస్ ఒక దాంట్లోనే కాదు, తమిళ్లో, కన్నడ, హిందీ, మలయాళం ఎక్కడికి వెళ్ళినా కూడా ఎప్పుడు కూడా హీరో ఎంట్రీ మాత్రం మంచి సాంగ్తో ఉంటుంది, మంచి ఊపు ఉంటుంది. తర్వాత కొంచెం హౌస్ టూర్ ఉంటుంది. మధ్యలో ఎక్స్ట్రాగా ఏంటంటే ఈ అగ్ని పరీక్షలో కామన్ మ్యాన్స్ వచ్చారు కదా, వాళ్ళది ఒక ఎలిమినేషన్ ఉంటుంది. సో ఆ ఎపిసోడే చాలా బోరుగా అనిపిస్తుంది. బట్ వాళ్ళని పిలిచే విధానం కూడా చాలా బాగుందని చెప్పారు. బట్ అది నాకు పూర్తిగా తెలియదు, బాగుంది షో బాగా వచ్చిందని చెప్పారు. ఇదంటే ఎడిట్ కాదు కాబట్టి ఉన్నది ఉన్నట్టుగానే లైవ్లో చూపించారని చెప్పారు. ఒకేసారి అంట తీసిందంతా కూడా, మధ్య మధ్యలో ఎక్కడ కూడా కట్ చేసి కట్ చెప్పటాలు అలా ఏం లేదు. సో మొత్తానికి ఎపిసోడ్ బాగా వచ్చింది. సెలబ్రిటీస్ ఎంట్రీస్ అయితే అంతగా ఏం పెద్దగా ఏం అనిపించలే, ఎందుకంటే అందరూ మనం చూస్తున్న ముఖాలే, ఇంతకుముందు ఎప్పుడో చూసిన ముఖాలే, ఇప్పుడు పేడౌట్ అయిపోయారు. సో వాళ్ళని అయితే మళ్ళీ సెలబ్రిటీ పేరు కింద తీసుకొస్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇంట్రెస్టింగ్ పాయింట్ కామన్ మ్యాన్ మీద అందరూ ఉంది. ఈసారి ఏ కామన్ మ్యాన్కి సపోర్ట్ చేయాలన్నది మీ మీద డిపెండ్ అయి ఉంది. ఎందుకంటే ఓటింగ్ అనేది ఇంపార్టెంట్. ఈ బిగ్ బాస్ షో అనేది జనాలకి ఎందుకు కనెక్ట్ అయిందంటే ఆ ఓటింగ్ ద్వారానే, మిగతా ఏ షో కూడా లేదు. నిజం చెప్పాలంటే దీనికన్నా కూడా ఢీ షో చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, పోయినసారి లాంచ్ చేశారు కదా, గ్రాండ్ లాంచ్ జరిగింది. ఆ D23 అంతా మనకు తెలియదు, ఆ నెంబర్ కూడా నేను ఎక్కువ చూడను ఆ షోని. చాలా బాగా లాంచ్ చేశారు. అలానే దాని కాంపిటీషన్గా దీన్ని లాంచ్ చేయాలనుకోవడం చాలా అంటే చాలా పొరపాటు. ఎందుకంటే number of dancers, number of celebrities అక్కడే ఉన్నారు. సో అందరూ కూడా ఈ టీవీ నుంచి, ఆ టీవీ నుంచి, ఇంకొక టీవీ నుంచే దీనికి వస్తున్నారు. కానీ మా టీవీ నుంచి లాస్ట్ టైం ఎక్కువ మంది వచ్చారు, మళ్ళీ వాళ్ళే అన్ని షోలో కూడా వాళ్ళే కనిపిస్తున్నారు. మేబీ చాలామంది చెప్తూ ఉంటారు ఈ బిగ్ బాస్ అనేది మా టీవీ ఏమి కంటెస్ట్ రన్ చేయటం లేదు. మా టీవీ అనేది ఓన్లీ టెలికాస్ట్ చేయటం వరకే bigg boss. ఇదేదో బిగ్ బ్రదర్ షో నుంచి వచ్చిందని చెప్పేసి కూడా అందరికీ తెలుసు. bigg boss గురించి చూసే వాళ్ళందరికీ కూడా ఈ షో గురించి తెలుసు. సో కొంతమంది సెలబ్రిటీస్ పేరు అయితే మీకు వినిపిస్తూ ఉంటుంది, జబర్దస్త్ ఇమ్మానుయేల్ అని చెప్పేసి, రీతు చౌదరి అని చెప్పేసి, శవంజీ బృందావన్ కల్లా పుట్టబ్బాయి ఉన్నాడు కదా అతను, ఇట్లాగా రకరకాల పేర్లు వినిపిస్తుంది. చిట్టి చికిల్ అనేసి, పికిల్స్, సారీ కొంచెం నోరు తిరగడం లేదు, నోరు కూడా ఎండిపోయి ఉంది, ఇప్పుడే నిద్రలేసాను కదా. సో రకరకాల మంది సో ఎంట్రీ అయితే ఇస్తున్నారు, మంచిదే. ఎవరు ఎంట్రీ ఇచ్చినా సరే హౌస్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారన్న దాన్ని బట్టి ఇక్కడ ఆడియన్స్ కనెక్ట్ అవుతారు. ఆడియన్స్ వన్స్ కనెక్ట్ అయ్యారనుకోండి ఓటింగ్ బాగా పడుద్ది. లాస్ట్ టైం లాగా వారు వన్ సైడ్ అనేది ఇంపాసిబుల్ ఈసారి నాకు తెలిసి. ఎందుకంటే లాస్ట్ టైం వారు వన్ సైడ్ అవడం వల్ల రేటింగ్స్ కూడా సరిగ్గా లేవు. ఈసారి bigg boss టీం మంచిగానే ప్లాన్ చేసింది అనుకుంటున్నా. అంటే ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే, ఇంతకుముందు ఎలా ఉన్నింది అనేది తీసేసేయండి. సీజన్ 7 కూడా హిట్ అవడానికి లాస్ట్లో పోటాపోటీ జరిగిందనమాట, యుద్ధ వాతావరణం జరిగింది. సో అందుకని చెప్పేసి సీజన్ 7 భయంకరంగా చూశారు అందరూ కూడా. ఎందుకంటే వన్ సైడ్ కామన్ మ్యాన్, మిగతా వాళ్ళంతా వన్ సైడ్ ఉండిపోవటం, అందరికీ డిఫెన్స్ చేసుకుంటూ ఉంటాం. పల్లవి ప్రశాంత్ సూపర్గా జరిగింది. మీకు ఒక చిన్న పోస్ట్ అయితే పెట్టా, సో బెస్ట్ కామన్ మ్యాన్ ఎవరని చెప్పేసి ఒకసారి పోస్ట్ పెట్టున్నాను. ఒకసారి మీరు ఓటింగ్ అయితే ఇచ్చారంటే దాని ప్రకారం మనం కూడా కొంచెం మాట్లాడుకునే దానికి అవకాశం ఉంటుంది. ఈరోజు జరిగిన ఎపిసోడ్ చూసారంటే లాంచ్ అయితే బాగానే జరిగింది. ఒకటి హౌస్ బయట ఒక ఎలిమినేషన్ జరిగింది, ఎందుకంటే కామన్ మ్యాన్లో అక్కడే అన్యాయం జరిగిందని చెప్పేసి కొంతమంది పోస్టులు కూడా పెట్టేశారు. అది కాకుండా హౌస్ లోపలికి వెళ్ళిన తర్వాత రెండు హౌసులు ఉన్నాయి కదా, ఒకటి లగ్జరీ హౌస్, ఒకటి కామన్ హౌస్. సో లగ్జరీ హౌస్లోకి వెళ్ళాలా అనుకున్న వాళ్ళకి మళ్ళీ అక్కడ ఏందది అన్నీ మర్చిపోతాను నేను, అక్కడ కూడా టాస్క్ ఒకటి ఉంటుంది. సో ఆ టాస్క్ పాస్ అయితే కానీ ఎంట్రీ ఇవ్వలేరు అనమాట. సో ఆ టాస్క్ పాస్ అయ్యేటప్పుడు కూడా కొన్ని ట్విస్టులు ఉన్నాయన్నారు. ఆ ట్విస్ట్ కూడా బాగా వచ్చింది. వాళ్ళ కూడా కొంతమందిని మిమ్మల్ని ఎలిమినేట్ చేసేస్తామని చెప్పేసి కర్రాఖండిగా చెప్పేశారు. సో రెండు హౌసులు అనేది నాకు అనిపిస్తుంది మధ్యలో మళ్ళీ ఎంట్రీస్ ఉంటాయి అనుకుంటున్నా. ఎంట్రీస్ ఉంటే బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ షో మళ్ళా డౌన్ అయింది అనుకోండి, ఎంట్రీస్ ఉంటే మళ్ళీ అందుకుంటుంది. మీరు లాస్ట్ టైం కూడా చూశారు సీజన్ 8 ఎట్లా ఉందని చెప్పేసి, మళ్ళీ ఎంట్రీ ఇచ్చిన తర్వాతనే మంచి బాగా జరిగింది. సో అలాగనే ఈ షోను కూడా రన్ చేయాలి. అసలు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. అంత పిచ్చి లేస్తాం దీని గురించి ఆలోచిస్తే. ఒక రివ్యూవర్గా ఎవరికి సపోర్ట్ చేయాలా ఎవరికి సపోర్ట్ చేయకూడదు చెప్పేసి నాకు కూడా అర్థం కాలేదు. నేనైతే ఎక్కువ శాతం కామన్ మ్యాన్కి సపోర్ట్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నా. నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో లాస్ట్ టైం నన్ను ఎవరైతే మంచిగా ఆదరించారో, లైక్లు కొట్టి అలాగే మంచిగా కాంప్లిమెంట్గా కింద కామెంట్లు పెట్టి ఇట్లా రకరకాలుగా అయితే సపోర్ట్ చేశారు. ఈసారి మీరు చేసే సపోర్ట్ ఎలా ఉండాలంటే హ్యూజ్గా ఉండాలి మనకి. లేదంటే మనం అసలు ఏం చెప్పినా కూడా జనాలు వినేటట్టు లేరు. హ్యూజ్ అంటే భయంకరమైన హ్యూజ్ ఉండాలి, అంతేగాని ఇంకా మైక్ కూడా ఆర్డర్ పెట్టున్నా మైక్ కూడా వస్తుంది. మైక్ వచ్చిన తర్వాత ఇంకొంచెం వాయిస్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే నార్మల్గా మాట్లాడుతున్నాను కాబట్టి మీకు ఎక్కువ అనిపించకపోవచ్చు. మైక్ వచ్చిన తర్వాత వన్స్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ 3 వీడియోస్ చేశాను, ఎవరు చూసినట్లేరు. ఒకసారి చూడండి, చూసి ఒక లైక్ ఇవ్వండి. కొంచెం ముందరికి వెళ్దాము. ఇంకొక చిన్న అప్డేట్ ఏంటంటే, ఈసారి ఈ ఆరుగురు కామన్ మ్యాన్స్ ఉన్నారు కదా, వాళ్ళ మీద ఎక్కువగా తర్జన భర్జన ఉంటుంది అనుకుంటున్నారు. సో చూద్దాం ఈ ఎంతమంది ఆరుగురులో ఎంతమంది హౌస్లోకి వెళ్తారని చెప్పేసి. అదే పెద్ద ట్విస్ట్ అయిపోయింది. మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. అప్డేట్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా మాట్లాడాల్సి. నేను లాంచ్ రోజు మాట్లాడటం అనేది కరెక్ట్గా అనిపిస్తుంది. సో ఎప్పుడు కూడా ఏంది ఏమంటారు, ఊహించుకుంటా మాట్లాడటం నాకు అలవాట్లేదు. ఏదైనా సరే చూసి అరే జడ్జ్ చేయటం అనేది చాలా కష్టం. ఇప్పుడు ఎవరు బిందు మాధవి కావచ్చు, ఎవరు వాళ్ళ పేరు అభిజిత్, ఇంకపోతే ఇతను ఉన్నాడు కదా, పేరు కూడా మర్చిపోయా. కర్మరా బాబు, ఈ మైండ్ సరిపోయింది. అందుకే నిద్ర లేవకూడదు అంటారు. కళలో తిరుగుతా ఉన్నాడా మూడవ అతను జడ్జి ఎవరు. సో చూద్దాం. ఎనివే కామన్ మ్యాన్కి సపోర్ట్ చేయండి, అలాగే సెలబ్రిటీస్ కూడా సపోర్ట్ చేయండి. ఎవరు బాగా ఆడితే వాళ్ళకి సపోర్ట్ చేయడమే మంచిది. ఎందుకంటే టాస్క్లో గెలిచిన వాళ్ళే ఒక్క మెట్టు ఒక్క మెట్టు ఎక్కుంటా లాస్ట్ వరకు వెళ్తారు, మీకు తెలిసిందే కదా. ఈ గొడవలు పంతాలు పోయిన వాళ్ళు ఎప్పుడు కూడా ఈ బిగ్ బాస్ హౌస్లో గెలిచినట్టుగా ఎక్కడ లేదు. ఈసారి గెలిచే వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, మంచి స్టప్ పోటీ ఇస్తేనే గెలవగలరు. ఆ స్టప్ పోటీ ఇచ్చేదానికి కామన్ మ్యాన్ రెడీగా ఉండాలా, దేనికైనా సరే ఫిజికల్గా కావచ్చు, అన్ని రకాలుగా కరెక్ట్గా ఉండాలా. చూద్దాం రకరకాలు కదా. ఓకే, మీ Raju Vanimalli, don't miss. ఇప్పుడు 7 గంటలకు వచ్చే షోని ఖచ్చితంగా చూడండి. చూసి మీ కామెంట్ని అయితే ఖచ్చితంగా అయితే నా వీడియో కింద అయితే పోస్ట్ చేయండి, దానికి ఖచ్చితంగా అయితే నేను రిప్లై ఇస్తాను. ఓకే గాయ్స్, ఇంతటితో సమాప్తం. ఇప్పుడు ఒక ప్రోమో వచ్చింది, ఆ ప్రోమోలో కూడా ఇదే చెప్పినారు, కామన్ మ్యాన్లో ఒకరిని ఎలిమినేట్ చేయబోతున్నా అని చెప్పేసి, గ్రీన్ కార్డులు రెడ్ కార్డులు ఎవరు హౌస్లోకి వెళ్ళబోతున్నా అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు కదా. సో వాళ్ళ గురించి చూసి ఒక చిన్న రివ్యూ ఇస్తాను. ఖచ్చితంగా అయితే పోస్ట్ అయితే పెట్టున్నా, పోస్ట్ చూడండి, అట్లాగే కింద అయితే కామెంట్ చేయండి. Thank you. Me Raju Vani మళ్ళీ.